ఇక చాలా ఆనిముత్యం లాంటి ఒక అంశం చెప్పారండి. పాపం నాలుగైదు సంవత్సరాలు నా వెంట తిరిగినావు, ఏమి నేర్చుకున్నావు? పాపం నువ్వు ఒక పెద్ద స్వతంత్ర సమయ సమరయోధుడివి, గాంధీ మహాత్మ దగ్గర పక్క పక్కన నిలబడి జాతీయోద్యమంలో పాల్గొన్నటువంటి నీ కుటుంబం చరిత్ర ఎంత బిల్డప్ ఇచ్చినావు. ఏమి నేర్చుకోవాలా నీ నుంచి? మేము బ్యాంకుల్లో లోన్లు చేసి ఆ బ్యాంకుల్లో ఎట్లా నైపుణ్యంగా బ్యాంకుల్లో లోన్లు దాన్ని బ్యాంకుల్లో లోన్లు ఎట్లా మాఫీ చేసుకోవాలా, ఎట్లా కొట్టేయాలా అనేది నీ నుంచి నేర్చుకోవాలా? బిల్డర్స్ దగ్గర నుంచి బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం అనేది ఆ విద్య నీ దగ్గర నుంచి నేర్చుకోవాలా? పాపం ప్రైవేటు వ్యాపారస్తులు లేఅవుట్లు వేసుకుంటే ఆ లేఅవుట్లో నీకు భాగం అడిగేది, మనకు భాగం అడిగి వాళ్ళని బెదిరించి ప్లాట్లు తీసుకోండే ఆ సంస్కృతి నీ నుంచి మేము నేర్చుకోవాలా? సద్బ్రాహ్మణులండి పుట్టపర్తిలో సద్బ్రాహ్మణుల వాళ్ళు. గోపాలరావు కుటుంబం అంటే ఎంతో పాపం చాలా కష్టపడి వాళ్ళ ఎన్నో దశాబ్దాల కాలం నుంచి కూడబెట్టుకున్న ఆస్తులన్నీ పరుల పాలైతే మిగిలిన ఆస్తులను కూడా బినామీలతో పెట్టి వాళ్ళని అయ్యో అనిపించి అట్లాంటి సద్బ్రాహ్మణుల యొక్క ఆస్తులను కూడా నీ బినామీల పేర్లు పెట్టి కాజేయాలనుకోవడం, ఈ సంస్కృతిని నేను నేర్చుకోవాలా? వారే సాక్షాత్తు ఎస్పీ దగ్గరికి పోయి స్పందనలో వారు గోడంతా వెళ్ళబోసుకున్నారు. అసలు అది పాపం అనిపించలేదా నీకు? దాని గురించి వారే నీతో డైరెక్ట్గా మాట్లాడారు, అన్నా ఇది చాలా అన్యాయం చేస్తున్నావంటే కనీసం కనికరం కూడా చూపించలేడు. మరి భవిష్యత్తులో వాళ్ళ శాపం, బ్రాహ్మణుల శాపం తగలదనుకుంటున్నావా? ఏమండి ఇట్లాంటివి నేను నేర్చుకోవాలా? ఇక ముప్పై మూడు ముప్పై నాలుగు కోట్ల ఆస్తిని మూడు కోట్లతో కొనేసి ముప్పై కోట్ల రూపాయలు ఎప్పుడు అడిగినా కూడా సున్నం పెట్టి పంపించి అట్లాంటి వ్యాపారాలు నీ నుంచి నేర్చుకోవాలి మేము. ఇవన్నీ కూడా మేము నేర్చుకోలేకనే నువ్వు వద్దురో కుయ్యో ముర్రో అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి, నాయన నీ రాజకీయ వారసత్వం మాకొద్దు, సరే ఈ పార్టీ ఇక్కడ బతకాలంటే ఇక్కడ ప్రజలకు కార్యకర్తలకు న్యాయం జరగాలంటే తప్పుకో నాయనా నువ్వు అని ఆ రోజు అందుకే చెప్పినాం నాయన.
ఇవన్నీ నీ నుంచి నేర్చుకోవాలా? ఇంకొకటి చాలా చాలా విచిత్రమైన వాదన వినిపించారండి. నవ్వుకుంటారు ప్రజలు. పాపం రాజారెడ్డి గారికి నీ పెద్దలు ఓనమార్ద రాజకీయాల్లో ఓనామాలు దిద్దేసిన పెద్దలు ఒకరైతే, ఇంకొకరేమో పలకలో ఏబిసిడీలు రాసి రాజశేఖర రెడ్డి గారికి రాజకీయ ఓనామాలు చెప్పినటువంటి పెద్దలు ఇంకొకరైతే, నువ్వేమో జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాంటు చొక్కాలు తొడిగి రాజకీయంగా నువ్వు ఏదో చేయబట్టి రాజకీయాల్లో నడిపిస్తున్నట్టు నడిపిస్తున్నట్టు పోజు పెట్టి రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అంతా ఈయనే రాజకీయంగా నడిపిస్తున్నటువంటి చెప్పడం నవ్వుకుంటారండి. ఎంత హాస్యాస్పదం. అయ్యో, చెప్పితే దేనికన్నా కొంచెం అర్థం ఉండాలి.